శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏమిటి అంటే, ఒక కొడుకు తన తల్లిని కుంభమేళాలో ఎందుకు వదిలేశాడు? పదమూడు రోజుల పాటు తన కొడుకు కోసం వెతికిన తర్వాత ఆ తల్లి ఏం చేసింది అనే విషయాన్ని ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అప్పుడే సంజయ్ ఆఫీస్ నుండి చాలా సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఏంటండి చాలా సంతోషంగా కనిపిస్తున్నారు అని అడిగింది తలుపులు తెరిచిన భార్య దీప. అవును దీప, ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పాడు. లోపలికి అడుగు పెడుతూనే, అమ్మా ఎక్కడున్నావు ఎక్కడున్నావు చూడు, నీకోసం ఏం తెచ్చానో అంటూ తల్లి గది లోపలికి వెళ్ళి చేతిలో రెండు టిక్కెట్లను చూపిస్తూ తల్లితో అన్నాడు సంజయ్. కొడుకు గొంతు విని పూలమాల కడుతున్న తల్లి అతని వైపు చూసి, ఏంటి బాబు ఇది అని అడిగింది. అమ్మా, కుంభమేళా గంగా స్నానానికి తీసుకుని వెళ్ళమని చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదా, కాబట్టి నేను నిన్ను కుంభమేళాకి తీసుకుని వెళ్ళడానికి రైలు టికెట్లు బుక్ చేశాను అన్నాడు కొడుకు. కొడుకు మాటలు విని సరస్వతికి చాలా ఆనందం వేసింది. ఎందుకంటే గంగా స్నానం ఆవిడకి ఎప్పటి నుండో ఉన్న చిన్న కోరిక. కుంభమేళాకు తీసుకుని వెళతావా? నిజంగా నన్ను కుంభమేళా గంగా స్నానానికి తీసుకుని వెళతావా? నువ్వు చెప్పేది నిజమే కదా అని అడిగింది తల్లి. అయ్యో అమ్మా, నేను అబద్ధం ఎందుకు చెప్తాను? ఇదిగో చూడు, టిక్కెట్లు కూడా నీ ముందరే ఉన్నాయి. కావలసిన అన్ని సామాన్లను సిద్ధం చేసుకో, ఐదు రోజుల తర్వాత బయలుదేరుదాము అన్నాడు కొడుకు. నా చిరకాల కోరిక పోతున్నావు, దీర్ఘాయుష్మంతుడివై జీ జీవించు అని కొడుకుని దీవించి, గంగలో స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని అందరూ వెళుతున్నాం కదా అని అడిగింది తల్లి. అమ్మా, అందరూ ఎందుకు? కుంభమేళాలో జనాలు చాలా మంది ఉంటారు, అందరినీ అక్కడ హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అందుకే నీకు నాకు రెండు టికెట్లు తెచ్చాను. కొడుకు చెప్పిన మాటలు విని సరస్వతి కోడలు దీపను చూసింది. నేను కొడుకుతో వెడితే కోడలు కోపగించుకుంటుందేమో అని మనసులో అనుకోవడం మొదలుపెట్టింది. సంజయ్, కానీ ఈ వయసులో ఒకరి సహాయం లేనిదే నేను నడవలేను. నువ్వు నన్ను ఎలా తీసుకోగల తీసుకుని వెళ్ళగలవు? ఇంట్లో అయితే నేను నా పనిని ఎలాగోలా చేసుకుంటున్నాను, కానీ దూరం నడవలేను. బయట కూర్చుని లేచి నిలబడడం కూడా చాలా కష్టంగా ఉంటుంది అంటుండగానే కోడలు దీప, అత్తయ్య, మీ కొడుకే మిమ్మల్ని తీసుకుని వెళతానంటున్నారు కదా, వారే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మేము ఎప్పుడైనా వెళతాము, కుంభమేళ ప్రతి సంవత్సరము రాదు కదా, ఈసారికి మీరు వెళ్ళి రండి అన్నది కోడలు. కానీ సరస్వతి అంటుంది, దీప, సంజయ్కి నన్ను చూసుకోవడంలో ఇబ్బందిగా ఉంటుందేమో. అప్పుడు కొడుకు అంటున్నాడు, అమ్మా, నువ్వు చిన్నతనంలో నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకున్నావో నేను కూడా నిన్ను అంతే జాగ్రత్తగా చూసుకుంటాను. నీ చెయ్యి అస్సలు వదలను. నేను నీకు కుంభమేళాను బాగా చూపిస్తాను అన్నాడు. కొడుకు మాటలకు సరస్వతి చాలా సంతోషించింది. ఆమె చిరకాల కోరిక నెరవేరబోతుంది అని, నేను మరణించేలోపు ఒక్కసారైనా గంగా స్నానం చెయ్యాలి, కుంభమేళా స్నానానికి తీసుకుని వెళ్ళమని ఎన్నోసార్లు తను సంజయ్ని అడిగింది. కుంభమేళాకి తీసుకుని వెళ్ళకపోతే నన్ను హరిద్వార్కైనా తీసుకుని వెళ్ళమని అడిగింది. ఒక్కసారి గంగలో స్నానం చేసి నా చివరి కోరిక నెరవేరుతుంది. కానీ సంజయ్ ఎప్పుడూ ఒప్పుకోలేదు. కానీ ఈరోజు సంజయ్ తనంతట తానుగా చెప్పినప్పుడు తల్లి మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ రోజు తనకి ఇలాంటి కొడుకు కోడలు దొరకడం పూర్వజన్మ సుకృతం అని అనుకుంది. సరస్వతి ఐదు రోజుల తర్వాత కుంభమేళాకు వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకుంది. తల్లి కొడుకులు రైల్లో కూర్చున్నారు. కానీ సరస్వతికి అన్ని రోజులు ప్రయాణించవలసి రావడం చాలా కష్టంగా అనిపించింది. చెయ్యి కొడుకు పట్టుకుని పదే పదే బాత్రూంకి వెళ్ళవలసి వచ్చేది. కదులుతున్న రైలులో నడవలేకపోయేది. ఒక్కొక్కసారి కింద కూర్చుని తన సీటు వరకు వెళ్లేది. అమ్మా, ప్రయాణం ఇప్పుడే మొదలైంది, ఇంకా చాలా దూరం ప్రయాణించవలసి ఉంది, జాగ్రత్తగా పట్టుకుని నడువు అంటూ కొడుకు తల్లికి సహాయకంగా ఉంటూ బాగానే తీసుకుని వెళ్ళాడు. కొడుకు చూపిస్తున్న ప్రేమకు సరస్వతి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. రాత్రి రైలు శబ్దానికి ఆవిడకు నిద్ర పట్టలేదు. తల్లిని చూసుకుంటూ సంజయ్ కూడా రాత్రంతా మెలకువగానే ఉన్నాడు. ఇంత ఇబ్బంది ఉండడం వల్లనే తన కొడుకు ప్రతిసారి గంగా స్నానము అనే మాటను వాయిదా వేసేవాడు అని అనుకుంది సరస్వతి. ఎలాగోలాగా ప్రయాణం పూర్తయింది. కొడుకుతో పాటు మెల్లగా రైలు దిగింది. సరస్వతి దేవుడు నామస్మరణతో రైల్వే స్టేషన్తో దిగింది. రైల్వే స్టేషన్ అంతా కూడా జనాలతో నిండిపోయి ఉంది. సరస్వతి ప్లాట్ఫామ్ పై ఉన్న జనాలను చూసి ఆశ్చర్యపోయింది. సంజయ్ రెండు బ్యాగులను భుజానికి వేలాడదీసుకుని తన తల్లి చేతిని పట్టుకుని మెల్లగా దగ్గరలో ఉన్న బెంచి దగ్గరకు తల్లిని తీసుకుని వెళ్లి కూర్చోబెట్టాడు. అదే సమయంలో ఆకాశంలో మేఘాలు కమ్ముకోవడం ప్రారంభించాయి. చల్లటి గాలులు వీచాయి. సంజయ్, నాకు చాలా ఆకలిగా ఉంది, వర్షం కూడా పడుతుంది, ఇప్పుడు ఎలా అని అడిగింది సరస్వతి. అమ్మా, స్టేషన్లో కాసేపు కూర్చుని వాతావరణం అనుకూలించాకే బయటకు వెళదాము, ఇక్కడే కూర్చో అన్నాడు సంజయ్. కాసేపటికి సంజయ్ లేచి ఎక్కడికో వెళ్ళి సమోసాలు అలాగే టీ తీసుకుని వచ్చాడు. తల్లి మరియు కొడుకు అలాగే కూర్చుని ప్రశాంతంగా టీ తాగి సమోసాలను తిని కడుపు నింపుకున్నారు. రాత్రంతా నిద్రలేని కారణంగా సరస్వతి కళ్ళు మూసుకుంటున్నాయి. అక్కడే బెంచి మీద కాసేపు నిద్రపోయింది. సుమారు గంట తర్వాత వర్షం ఆగి సూర్యుడు బయటకు వచ్చాడు. రైల్వే స్టేషన్లో గుమికూడిన జనము మెల్లిగా కదిలారు. తల్లి కొడుకులు ఇద్దరూ ఆటో తీసుకుని కుంభమేళా వద్దకు చేరుకున్నారు. ఆటో డ్రైవర్ వారిని కుంభమేళా ప్రారంభంలోనే దింపాడు. దాదాపు ఒక కిలోమీటర్ నడిచి గంగా ఘాటుకి చేరాక అక్కడే ఒక టెంట్ ఖాళీగా కనిపించింది. సంజయ్ ఒక దుప్పటిని కిందపరిచి సామాన్లను ఉంచి తల్లి చెయ్యి పట్టుకుని గంగా స్నానానికి తీసుకుని వెళ్ళాడు. సరస్వతి తన జీవితంలో ఇంత జనాన్ని ఎప్పుడూ చూడలేదు. ఒకవైపు నుంచి స్పీకర్ల శబ్దం వస్తుంది, మరొక వైపు సంగీతము, భజనలు, గంగమ్మకు జై అంటూ వేలాది భక్తులు భక్తితో అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నారు. దారి వెంబడి దుకాణాలు. మరొక లోకంలో ఉన్నట్టుగా సరస్వతికి అనిపించింది. కొడుకు సంజయ్ తల్లి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి ఒడ్డుకు చేరారు. అక్కడ కూడా గుంపులు గుంపులుగా జనాలు. తల్లి చెయ్యి పట్టుకుని గంగా స్నానం చేయించాడు సంజయ్. తర్వాత తను కూడా స్నానం చేశాడు. ఇద్దరూ గంగలో పూలు ప్రసాదం సమర్పించారు. తన కోరిక ఇప్పటికి నెరవేరుతుంది అని సరస్వతి కళ్లల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి. గంగామాత, సంజయ్ వల్లనే నేను ఈ రోజు నిన్ను చూడగలిగాను. జన్మ జన్మలకి నాకు సంజయ్ లాంటి కొడుకు పుట్టాలి అని చేతులు జోడించి ప్రార్థించింది. పూజ అయిపోయాక సరస్వతి కొంత గంగాజలాన్ని బాటిల్లో నింపుకుని గంగమ్మ తల్లికి నమస్కారం చేస్తూ, తల్లి, నేను మళ్ళీ నీ దర్శనానికి రాగలనో లేదో అనుకుంటూ గట్టు చేరుకుంది. సంజయ్ తల్లిని మేళ అంతా తిప్పాడు. ఇద్దరూ కలిసి తిన్నారు. ఇక చాలు బాబు, నేను బాగా అలసిపోయాను, ఇక నేను నడవలేను అని తల్లి చెప్పగానే ఆమెను టెంట్లోనికి తీసుకుని వెళ్ళాడు సంజయ్. అమ్మా, నువ్వు ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను కాసేపు మేళా అంతా తిరిగి వస్తాను అంటూ సంజయ్ తన జేబులో నుండి కొంత డబ్బు తీసి తల్లికి ఇచ్చాడు. అయ్యో బాబు, ఈ డబ్బు నేనేం చేస్తాను, నువ్వు ఉన్నావు కదా, నా దగ్గర ఐదు వందల రూపాయ రూపాయలు ఉన్నాయి, వాటిని నేను నా కొంగులో కట్టుకుని తెచ్చాను అంటూ సరస్వతి సంజయ్ ఇచ్చిన డబ్బులను సంజయ్కి తిరిగి ఇవ్వక ఇవ్వబోయింది. అప్పుడు సంజయ్, అయ్యో అమ్మా, ఇవి నీ దగ్గర ఉంచుకో, ఎప్పుడు ఏం అవసరం వస్తుందో, ఏదన్నా కొనాలని అనిపిస్తే ఈ డబ్బు నీకు ఉపయోగపడుతుంది, అందువలన ఈ డబ్బు నీ దగ్గరే ఉంచుకో అన్నాడు. కొడుకు మాటలు విన్న సరస్వతి డబ్బును తీసుకుంది. అమ్మా, ఇలాంటి జాతరలో దొంగలు మోసగాళ్లు తిరుగుతూ ప్రజలను మోసం చేసి బ్యాగులను దొంగతనం చేస్తూ ఉంటారు. అందుకనే నేను నా బ్యాగ్ని నా చేత్తో తీసుకుని వెళతాను. నువ్వు నీ బ్యాగ్ తల కింద పెట్టుకుని కాసేపు పడుకో, నేను మేళా అంతా తిరిగి వస్తాను అని సంజయ్ తన బ్యాగ్తో వెళ్ళిపోయాడు. సరే బాబు, త్వరగా రా అని సరస్వతి తన బ్యాగ్ని తల కింద పెట్టుకుని పడుకుంది. ఈ రోజు చాలా తృప్తిగా ఉంది. కొడుకు కూడా బాగా చూసుకున్నాడు. ఇవే ఆలోచనలతో సరస్వతి నిద్రపోయింది. తను కళ్ళు తెరిచి చూసేసరికి సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. అటు ఇటు చూసింది. సంజయ్ ఇంకా తిరిగి రాలేదు. నుదుటి మీద ఆందోళన రేఖలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. చుట్టూ తెలియని మనుషులు. నా కొడుకు సంజయ్ గురించి ఎవరిని అడగాలి అనుకుంది. ఆ తర్వాత తన వస్తువులను చూసుకుంది. అన్నీ భద్రంగా ఉన్నాయి. తన చీర కొంగులో కట్టిన డబ్బు కూడా భద్రంగా ఉంది. ఆమె టెంట్ నుండి బయటకు వెళ్లి తన కొడుకు కోసం వెతకడం ప్రారంభించింది. అప్పుడే ఎదురుగా చూసి భయపడిపోయింది. జనాలు వేగంగా పరిగెడుతున్నారు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే పెద్దగా కేకలు వినిపించాయి. మరియు మేళాలో ఒక ఏనుగు బేభత్సం సృష్టించిందని తెలిసింది. దానివలన తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారు. అది విన్న సరస్వతి ఒక్కసారిగా భయపడిపోయింది. తన కొడుకు సంజయ్ కూడా ఈ గుంపులో లేడు కదా, లేదు లేదు అలా జరిగి ఉండదు అనుకుంటూ సరస్వతి అక్కడ నిలబడిన ఒక ప్రయాణికుడి వద్దకు వెళ్ళి, బాబు అసలు ఈ సంఘటన ఏ సమయంలో జరిగింది, ఎలా జరిగింది అని అడిగింది. అప్పుడు అతను, అమ్మ కొందరు ఋషులు ఏనుగుల మీద కూర్చుని స్నానం చేయడానికి వెళుతున్నప్పుడు అందులో ఒక ఏనుగు వలన ఈ సంఘటన జరిగింది. అప్పుడు దాదాపు సమయము నాలుగు గంటలు. గాయపడిన వారందరినీ ఆసుపత్రికి తరలిస్తున్నారు మరియు చనిపోయిన వారిని కూడా హాస్పిటల్కే తీసుకుని వెళ్లారు. మీలో కూడా ఎవరైనా తప్పిపోయారా అని అడిగాడు అతను. అతని మాటలు వింటూ సరస్వతి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆవిడ ఏడుస్తూ, ఏం చెప్పను బాబు, నా కొడుకు కూడా మేళా చూసి వస్తానని వెళ్ళాడు, చాలాసేపు అయింది కానీ ఇంకా తిరిగి రాలేదు అని చెప్పింది. అయ్యో అవునా, మీ కొడుకు ఫోటో ఏమైనా మీ దగ్గర ఉందా అడిగాడు అతను. అయ్యో నా దగ్గర ఫోటో ఉంది అన్నాడు. ఆ వ్యక్తి సలహా మేర సరస్వతి టెంట్లో కింద పరిచిన దుప్పటి మరియు బ్యాగ్ తీసుకుని మెల్లగా నడుస్తూ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. లోపలికి వెళ్ళి నా కొడుకు ఎక్కడా కనిపించడం లేదని ఏడవడం మొదలుపెట్టింది. జరిగిన ఘటన వలన పోలీస్ స్టేషన్ అంతా చాలా గందరగోళంగా ఉంది. అందులో ఒక దయ కలిగిన పోలీసు ఆమె వద్దకు వచ్చి, అమ్మా ధైర్యంగా ఉండండి అని కొడుకు వివరాలు అడిగి నాతో పాటు రండి అని సరస్వతిని చనిపోయిన వారిని ఉంచిన ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఉన్న వారందరినీ కూడా ఒక్కొక్కరిగా చూస్తూ నా కొడుకు కాకూడదు అని అనుకుంటూనే సరస్వతి వారందరినీ చూసింది. తన కొడుకు అక్కడ లేకపోవడంతో సరస్వతి చాలా సంతోషించింది. తర్వాత పోలీసులు గాయాలైన వారిని ఉంచిన ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అక్కడ కూడా సంజయ్ కనపడలేదు. అంతలో సరస్వతికి ఒక ఆలోచన వచ్చింది. సంజయ్ ఏమైనా నన్ను వెతుక్కుంటూ టెంట వద్దకు వెళ్ళాడేమో, నేను కనపడలేదని కంగారు పడుతున్నాడేమో అని చెప్పి తను పోలీసులతో చెప్పింది. నా కొడుకు నా గురించి టెంట వద్ద వెతుకుతున్నాడేమో, నేను వెళ్ళి చూసి వస్తాను. నా కొడుకు నా గురించి పోలీస్ స్టేషన్కి గనక వచ్చినట్లయితే తనని ఇక్కడే ఉండమని చెప్పండి అని చెప్పి తను టెంట వద్దకు వెళ్ళి చుట్టుపక్కల అంతా చూసింది. అక్కడ తన కొడుకు కనపడలేదు. అప్పటికే అర్ధరాత్రి అయింది. పాపం ఆ తల్లి ఒకసారి టెంట వద్దకి ఒకసారి పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళి అడిగింది. అయినా కొడుకు ఆచూకీ దొరకలేదు. అప్పటికే రాత్రి ఒంటి గంట అయింది. అమ్మా వెళ్ళి మీ టెంట వద్ద మీరు విశ్రాంతి తీసుకోండి. మీ కొడుకు గురించి ఏమైనా విషయం తెలిస్తే మేమే మీకు కబురు పెడతాము. ఒకవేళ మీ కొడుకు మీ గురించి వెతకడానికి ఇక్కడికి ఏమైనా వస్తే మేమే తనని మీ దగ్గరకు పంపిస్తాము అని చెప్పారు పోలీసులు. ఇక ఏమీ చెయ్యలేక నిరుత్సాహంగా వెళ్ళి టెంట్లో పడుకుంది సరస్వతి. కొడుకు కనపడకపోవడంతో కృంగిపోయిన సరస్వతి అటువైపు ఇటువైపు ఆశగా చూసేది. ఆ తర్వాత దుప్పటి వేసుకుని పడుకుంది. కానీ ఆమెకు నిద్ర పట్టలేదు. కొడుకు ఎక్కడికి పోయాడు, ఎక్కడని వెతకాలి, ఇంత పెద్ద మేళాలో ఎవ్వరూ తెలియదు. సంజయ్ లేకుండా ఒంటరిగా ఇంటికి ఎలా వెళ్ళాలి, కోడలు సంజయ్ గురించి అడిగితే ఏమని చెప్పాలి అని ఆలోచిస్తూ గంగా స్నానానికి తీసుకుని వెళ్ళమని సంజయ్ని నేనే అడిగాను, ఇదంతా నా వల్లే జరిగింది అని సరస్వతి తనను తాను దోషిగా తిట్టుకుంటుంది. సంజయ్ కుంభమేళా టికెట్లు తీసుకుని వచ్చినప్పుడు నిరాకరించి ఉంటే ఈ రోజు ఇలా జరిగేది కాదు అనుకుంటూ ఇప్పుడు నా కొడుకుని ఎక్కడ వెతకాలి అనుకుంటూ రాత్రంతా ఆమెకు నిద్ర పట్టలేదు. ఆవిడకు మరుసటి రోజు ఉదయం సరాసరి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది సరస్వతి. అక్కడున్న పోలీసులు ఆవిడను గుర్తించి వెంటనే, అమ్మా మీ కొడుకు ఇంకా తిరిగి రాలేదా అని అడిగారు. అంటే ఇక్కడికి కూడా రాలేదా అని సరస్వతి బిగ్గరగా ఏడుస్తూ, ఎక్కడని వెతకను నేను నా కొడుకుని, మీరే ఎలాగైనా సహాయం చెయ్యండి అంటూ ఏడవసాగింది. అప్పుడు పోలీసులు అన్నారు, అమ్మా ఓపిక పట్టండి, మేము ఏదో ఒకటి చేసి మీ కొడుకు ఆచూకీ కనిపెడతాము అని పోలీస్ స్టేషన్లో అన్ని పోలీస్ స్టేషన్లోనూ కూడా అడిగి తెలుసుకుంటాము, మైకులో కూడా మీ కొడుకు పేరుని అనౌన్స్ చేయిస్తాము అన్నారు. మీరు ఇలా చేయండి, మీ పేరు చిరునామా రాసి ఇవ్వండి, వెళ్ళి గంగా స్నానం చేయండి, భగవంతుణ్ణి ధ్యానం చేసుకోండి, త్వరలోనే మీ అబ్బాయి వస్తాడు, దేవుడిపై నమ్మకం ఉంచండి. సరే అని చెప్పి సరస్వతి ఊరు పేరు కొడుకు పేరు చిరునామా చెప్పి గంగా స్నానం చేయడానికి వెళ్ళింది. సరస్వతి ఆ గంగామాతను వేడుకుంటోంది. ఓ గంగామాత, నా కొడుకు సంజయ్ ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండాలి అని మనసులో ప్రార్థిస్తూనే ఉంది. నీ దర్శనం కోసము ఇక్కడికి తీసుకుని వచ్చాను. ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో తెలియడం లేదు. వృద్ధురాలునైన నాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. దయచేసి ఏదైనా అద్భుతం చేసి నా కొడుకు తిరిగి వచ్చేలా చూడు, లేదా నేను నా కోడలికి నా మొహం ఎలా చూపించగలను? స్నానమయ్యాక అక్కడే కూర్చుని వస్తూ పోతూ ఉన్న వారిని ఆశగా చూస్తుంది సరస్వతి. సమయం సాయంత్రమైంది. నిన్న సాయంత్రం నుండి కడుపులో ఒక్క ముద్ద తిండి కూడా లేదు, ఒక్క నీరు కూడా వెళ్ళలేదు. సరస్వతి అనుకుంటుంది, నేనే అనారోగ్యం పాలైతే నా కొడుకుని ఎలా బ్రతకగలను? సంజయ్ని వెతకాలి అంటే నేను ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచిస్తూ పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి రెండు చపాతీలు తిని నీళ్లు తాగేసరికి కాస్త ప్రశాంతత వచ్చింది. నీళ్లు తాగుతున్న తల్లికి సంజయ్ తిన్నాడో లేదో పాపం అనుకుంటూ ఆకలిగా ఉన్నాడేమో అని కొడుకు కోసం చపాతీలు కట్టించుకుంది. కొడుకు కోసం మొదట టెంట్ వద్దకు వెళ్ళింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. కానీ మళ్ళీ అదే నిరాశ కలిగింది. చూస్తూ చూస్తూనే రోజులు గడిచిపోయాయి. ఉన్న డబ్బులతో ఎలాగోలాగా కాలం గడుపుతుంది సరస్వతి. ఇప్పుడు కుంభమేళా కూడా అయిపోయి వచ్చింది. కానీ సంజయ్ తిరిగి రాలేదు. పోలీసులు ఆ తల్లికి సలహా ఇచ్చారు, నీ కొడుకు తిరిగి వస్తే కబురు చేస్తాము, మీరు తిరిగి వెళ్ళండి. ఇది విన్న సరస్వతి గారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నా కొడుకు సంతోషంగా నన్ను తీసుకుని వచ్చాడు, కానీ సంజయ్ లేకుండా ఎలా వెళ్ళను? అసలు నేను ఒక్కదాన్నే అంత దూరం ఎలా వెళ్ళగలను? నేను ఒంటరిగా ఎప్పుడూ ప్రయాణమే చెయ్యలేదు అని పోలీసులతో చెప్పింది.
అమ్మా, మీ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పండి, ఇంటి నుండి ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళతారన్నారు పోలీసులు. కానీ బాబు, ఇంటి నుండి ఎవరు వస్తారు? కోడలి ఇంట్లో ఒంటరిగా ఉంది, ఆమె ఎలా వస్తుంది? అయినా అసలు నాకు ఎవ్వరి ఫోన్ నంబర్లు కూడా గుర్తులేవు. పోలీసులు అంటున్నారు, మీ కోడలు లేదా మీ బంధువులలో ఎవరినైనా మీరు గుర్తు తెచ్చుకోండి అన్నారు పోలీసులు. సరస్వతి ప్రయత్నించింది కానీ ఏ నంబరు ఆమెకు గుర్తు రాలేదు. నాకు ఎవ్వరి నంబరు గుర్తులేదు, ఎందుకంటే వృద్ధాప్యంలో జ్ఞాపక శక్తి కూడా బలహీనపడుతుంది కదా. సరస్వతికి కూడా అదే జరిగింది. ఆవిడి నిస్సహాయతకు ఆవిడ కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అదే సమయంలో ఒక ప్రయాణికుడు పోలీస్ స్టేషన్ లోపలికి వచ్చాడు. అటుగా వెళుతుండగా అక్కడ కూర్చున్న ఉన్న సరస్వతి వైపు అతని దృష్టి పడింది. వృద్ధురాలు ఏడుపుకి కారణం ఏమిటని పోలీసులను అడిగాడు. అంతా విన్న ప్రయాణికుడు, మీరు అమ్మను నాతో పంపండి, నేను కూడా అదే ఊరి నివాసిని, నేను సాయంత్రం ఆరు గంటలకు రైలులో మా ఊరికి వెళుతున్నాను. కావాలంటే అమ్మను నేను వెంట తీసుకుని వెళతాను. ఆపై నేను ఆమెను తన గ్రామానికి వెళ్లే బస్సులో కూర్చోబెడతాను. ఆమె తన గ్రామానికి హాయిగా చేరుకుంటుంది అని పోలీసులకు చెప్పాడు. ఆ వ్యక్తి అజ్ఞాత వ్యక్తి. అతనితో వెళ్ళడానికి సరస్వతి సంకోచించింది. కానీ వేరే దారి లేనందున తప్పక వెళ్ళడానికి తయారైంది. ఆ వ్యక్తి అడ్రస్సు, ఫోన్ నంబరు తీసుకుని సరస్వతిని అతనితో పంపడానికి ఏర్పాట్లు చేశారు పోలీసులు. సరస్వతి అతనితో బయలుదేరింది. కానీ ఆవిడ మనసులో ఏదో ఒక మూలన ఈ వ్యక్తి మోసగాడై ఉంటాడేమో అనే భయం కూడా ఉంది. కానీ అతడిని నమ్మడం తప్ప ఆవిడకి ఇప్పుడు ఇక మరొక మార్గం లేదు. ఆవిడ అనుకుంటుంది, నేను ఈ తెలియని ప్రదేశంలో ఎంతకాలం ఉండగలను? కానీ ఆ వ్యక్తి సరస్వతి పడుతున్న ఆందోళనను గమనించాడు. అమ్మా, మీరు నాకు అమ్మలాంటి వారు, చింతించకండి. నేను మీ గ్రామానికి సమీపంలో ఉన్న గ్రామంలోనే నివసిస్తూ ఉంటాను. కావాలంటే మిమ్మల్ని మీ ఇంటి వద్దే దిగబెడతాను అన్నాడు. అప్పుడు సరస్వతి, అలాంటిదేమీ లేదు, నన్ను మీతో తీసుకుని వచ్చారు, అది మీరు చేసిన పెద్ద ఉపకారము. రైలు దిగిన తర్వాత నన్ను బస్సులో ఎక్కించి వెళ్ళండి, నేను మా గ్రామానికి చేరుకుంటాను, నేను వెళ్ళగలను. నేను ఆందోళన చెందుతున్నది నా కొడుకు ఎక్కడ ఉన్నాడో, ఏ స్థితిలో ఉన్నాడో. రెండు రోజుల తర్వాత రైలు దిగిన తర్వాత సరస్వతిని బస్సెక్కించాడో అతను. కాసేపటికి ప్రయాణం తర్వాత బస్సు దిగింది సరస్వతి. ఇంటి వైపు నడవడం ప్రారంభించింది. కొడుకు తనతో లేకపోవడంతో బరువెక్కిన గుండెలతో ఇంటివైపు అడుగులు వేసింది. తన కోడలిని ఎదుర్కొన్నప్పుడు ఏమని సమాధానం చెప్పాలో ఆవిడకి అర్థం కావడం లేదు. ఇలా ఆలోచిస్తూ ఆమె ఇంటి దగ్గరకు చేరుకుంది. ఇంటి బయట తెల్లటి వస్త్రంతో ఒక టెంట్ వేసి ఉండడం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. పొరపాటున వేరే ఇంటికి వచ్చానా అని అనుకుంది.
ఇంటికి ఇంకాస్త దగ్గరికి వెళ్ళాక ఇంటి ఆవరణలో ఆడుకుంటున్న మనవడు మనవరాలు నానమ్మను చూశారు. వాళ్ళు మొదట ఆశ్చర్యపోయారు. కాసేపటికి తేరుకుని సంతోషంతో కేకలు వేశారు. అమ్మా చూడు, నాన్న చూడు, నానమ్మ తిరిగి వచ్చింది, నానమ్మ బతికే ఉంది. మనవడు చెప్పిన మాటలకు సరస్వతి ఆశ్చర్యపోయింది. ఏం జరిగిందో ఆమెకు అర్థం కాలేదు. పిల్లలు అరుపులు విని అందరూ బయటకు వచ్చారు. గ్రామం మొత్తము సందడి నెలకొంది. అమ్మ తిరిగి వచ్చింది, అమ్మ వచ్చింది అంటూ అందరూ సరస్వతిని చుట్టుముట్టారు. సంజయ్ కూడా పరుగున వచ్చి అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ తల్లిని కౌగలించుకున్నాడు. అదే సమయంలో కోడలు దీప కూడా వచ్చి అత్తగారిని కౌగలించుకుంది. అత్తయ్య, మీరు ఇంటి నుండి వెళ్ళి పదమూడు రోజులైంది, మీ గురించి చాలా వెతికాము, ఇన్ని రోజులు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అత్తయ్య అంటూ తను కూడా ఏడ్చింది. సరస్వతి అంటోంది, సంజయ్ నిజం చెప్పు, నా గురించి నువ్వు వెతకనే లేదు కదా? కానీ నేనేమో పిచ్చి పట్టిన దానివలే ఘాట్ల మీద నీ కోసం వెతికాను, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను. అప్పుడు సంజయ్, అలా కాదమ్మా, నేను నీ కోసం చాలా వెతికాను, నేను నీ పేరును మైకులో కూడా అనౌన్స్ చేయించాను, కానీ నిన్ను ఎక్కడా కనిపెట్టలేకపోయాను. అప్పుడు సరస్వతి ఇలా అంది, నువ్వు క్షేమంగా ఉన్నందుకు నేను దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిన్ను చూసిన తర్వాత నా ప్రాణాలు నాకు తిరిగి వచ్చినట్లు అయింది. అప్పుడు కొడుకు మరియు కోడలు ఇద్దరూ ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుని, ఇప్పుడు ఈ విందు అమ్మ పునరాగమ సంతోషంలో జరుపుకుందాము అని అందరూ సంతోషంతో భజనలు చేస్తున్నారు. అమ్మ తిరిగి వచ్చింది అంటూ సంజయ్ బంధువర్గం అంతా సంతోషంగా డ్యాన్స్ చేయడం ప్రారంభించారు. కొడుకుని చూసిన సంతోషంలో సరస్వతి కూడా అన్నింటినీ మర్చిపోయింది. బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు వారి వారి ఇళ్లకు వెళ్లిపోయారు. కాసేపటికి సరస్వతి కొడుకు కోడలు వారి వారి గదులకు వెళ్లి పడుకున్నారు. చాలా రోజులుగా ఆందోళనతో రాత్రులు నిద్రలేని సరస్వతి ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోతుంది. కానీ ఆవిడికి మనసులో ఏదో చిన్న అనుమానం. నిజంగా సంజయ్ నా పేరును మైకులో ప్రకటిస్తే నేను కూడా సంజయ్ పేరును మైకులో చెప్పించాను కదా, అప్పుడు ఇద్దరూ ఒకే తల్లి కొడుకు అని సహాయం చేసిన పోలీసులు గుర్తుపట్టేవారు కదా. సరే, అయిందేదో అయింది, ఆ గంగమ్మ దయవలన అందరూ క్షేమంగా ఇంటికి చేరాము అనుకుంటూ నిద్రపోయింది సరస్వతి. సరస్వతికి రాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది. గొంతు ఎండిపోవడంతో నీళ్లు తాగడానికి లేచి గైదు గది బయటకు వచ్చింది. సంజయ్ గదిలో లైటు వెలుగుతూ ఉండడము, కొడుకు కోడలు మెల్లగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో వీళ్ళు ఎందుకు మెలకుగా ఉన్నారు అని వారి గది వైపు కదిలిన ఆవిడ కొడుకు కోడలు మాటలు విని తన చెవులను తానే నమ్మలేకపోయింది. దీప సంజయ్తో ఇలా అంటుంది, మీ అమ్మను ఇలాంటి ప్రదేశంలో వదిలి వస్తాను, శాశ్వతంగా అమ్మ నుంచి నీకు విముక్తి కలిగిస్తాను అన్నారు. మరి మీ అమ్మగారు ఇంత తొందరగా ఎలా తిరిగి వచ్చింది అని అడిగింది. నిజంగా అమ్మను కుంభమేళాలో రద్దీగా ఉన్న చోట చూసి వదిలి వచ్చాను. నేను అస్సలు ఊహించలేదు అమ్మ అంత దూరం నుండి తిరిగి వస్తుందని. కానీ దీప, అంతా మన మంచికే జరిగింది. అమ్మను వదిలి వచ్చినప్పటి నుండి మనసంతా భారంగా మహాపాపం చేశానేమో అనే ఆలోచనతోనే గడిపాను. ఆకలితో దప్పికతో ఎక్కడెక్కడ తిరుగుతుందో అని అనుకున్నాను. నన్ను నమ్మి అమ్మ నాతో వచ్చింది. కానీ నేను అమ్మకు నమ్మక ద్రోహం చేశాను. గంగాఘాటు వద్ద అమ్మను వదిలేశాను అనే అపరాధ భావన నన్ను లోపలే తినేస్తోంది. కానీ దీప, నువ్వేమీ బాధపడకు. అమ్మను ఇన్ని రోజులు భరించావు, ఇంకొద్ది రోజులు ఆవిడని భరించు. అమ్మ మరణం మరణానికి కారణం నేనే అయ్యేవాడిని. భగవంతుడికి కోటి కోటి వందనాలు. ఆ పాప భీతి నుండి నేను బయటపడ్డాను అన్నాడు సంజయ్. ఇదంతా విన్న సరస్వతి కాలి కింద భూమి కంపించినట్లు అయింది. కుంభమేళాలో జరిగిన దృశ్యమంతా కళ్ల ముందు కనపడింది. అంటే కావాలని నన్ను నిర్జీవ ప్రదేశంలో తెలియని వ్యక్తుల మధ్య వదిలి ఇక్కడికి వచ్చేశాడు. నన్ను వదిలించుకోవాలని వీళ్ళు అనుకున్నారు. ముసలిది ఒక్కతే ఇంత దూరం రాలేదు. అక్కడ బ్రతికి ఉన్నంత కాలము బ్రతికి చచ్చిపోతుంది అనుకున్నాడా సంజయ్? భగవంతుడా! దాదాపు కుంభమేళా అంతా మైక్లో సంజయ్ పేరును ప్రకటించింది. కానీ తన పేరు తనకి అసలు ఎక్కడా వినపడలేదు. ఎంత అబద్ధం చెప్పాడు! కేవలము నా నుండి విముక్తి పొందడానికి నన్ను కుంభమేళానికి తీసుకుని వెళ్ళాడా? నేను కన్న కొడుకే నన్ను ఈ విధంగా అనుకున్నాడా? నా కొడుకుకే నేను ఇంత భారమయ్యానా? అదంతా ఆలోచిస్తూ సరస్వతి కళ్ల ముందు చీకట్లు కమ్ముతున్నాయి. తనను తాను సముదాయించుకునే లోపే దడేలమంటూ కింద పడింది. ఒక వృద్ధురాలికి క్రూరమైన మనసు గల తన వాళ్ళు నుంచి నిజంగానే మోక్షం దొరికింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.